రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవ అధికారి సంస్థ నాగర్ కర్నూలు గారి ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ప్రాంగణంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రమాకాంత్ గారి ఆదేశాల మేరకు తేదీ 6-11-2025 నాడు డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ శ్రీమతి నసీమా సుల్తాన్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 15న నిర్వహించే ప్రత్యేక లోక్ అదాలత్ గురించి పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ secretary మాట్లాడుతూ, నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని కోర్టు ప్రాంగణంలో కేసుల పరిష్కారానికి ఈ నెల 15వ తేదీన ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహించబడుతుందని అన్నారు. కాబట్టి పోలీస్ అధికారులు వీలైనన్ని ఎక్కువ కేసులు రాజీ అయ్యే విధంగా చూడాలి అని, రాజీ మార్గమే రాజమార్గమని, లోక్ అదాలత్లో రాజీ చేసుకోదగిన క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, కుటుంబ కేసులు, మోటార్ వాహనాల యాక్సిడెంట్ కేసులు, భూ వివాద కేసులు, బ్యాంకు కేసులు తదితర పెండింగ్ కేసులను పరిష్కరించుకోవచ్చని అన్నారు. లోక్ అదాలత్ ద్వారా సత్వర పరిష్కారంతో అప్పీల్ లేని తీర్పును పొంది సమయాన్ని, డబ్బును ఆదా చేసుకోవచ్చని. ఇట్టి కార్యక్రమంలో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ శ్రీమతి శృతి దూత, second additional junior civil judge శ్రీమతి ఎన్ శ్రీనిధి, నాగర్ కర్నూలు డీఎస్పీ శ్రీనివాసులు, సిఐ అశోక్ రెడ్డి, ఎస్ఐలు, కోర్టు కానిస్టేబుల్ పాల్గొన్నారు.
మనం చూపించుకోవాలంట. సో మనము డ్రంక్ అండ్ డ్రైవ్ అట్లాంటివి మనం నెక్స్ట్ లోక్ అదాలత్ పెట్టుకుందాం డిసెంబర్ 13 కోసం. ఇప్పుడు మన ఇంజే డీజేలో అయ్యే లోక్ అదాలత్ కాంప్రమైజెస్, ఇంకా అడ్మిషన్స్ కూడా మనకు ఆల్రెడీ నెంబర్ అయ్యి అది ఆన్లైన్ మనకు రిఫ్లెక్ట్ అవుతున్న కేసెసే చేద్దాము, సరేనా?